మేరకు సిఐ సుబ్బరాజు ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలతో కలిసి విస్తృత ప్రజా అవగాహన కార్యక్రమాన్ని ర్యాలీ నిర్వహించారు. మహిళల భద్రత, సైబర్ భద్రత, ఆన్లైన్ మోసాలు, రోడ్డు భద్రత, రోడ్డు ప్రమాదాల నివారణ, మాదక ద్రవ్యాల ప్రభావం, చట్టపరమైన రక్షణపై రక్షణలపై ప్రజలకు అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల, రోడ్డు భద్రత నియామకాలపై సూచనలు ఇచ్చి సమస్య ఎదురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని పిలుపునిచ్చారు. జిల్లా పోలీస్ శాఖ ఈ విధమైన అవగాహన కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
మధ్యలో
అంతే మేడం.
మంచిగా ఇంతకుముందు మేము మీటింగులు అన్నీ జరుపుకున్నాం. వెంకటరెడ్డి సారు, సీను సారు.
మరలా నీకు అవకాశం వచ్చింది, మరలా చేస్తే ఇప్పుడు.
ఎయిటీ నైన్లో ఫస్ట్ లాంచ్ చేసినప్పుడు నైంటీ మధ్యలో ఫస్ట్ లాంచ్ తర్వాత కూడా మళ్ళీ అదే ప్లేస్లోనే ఉన్నాం, మళ్ళీ అదే చెప్పుకుంటున్నాం.
సార్ ఏపీఎం గారు.
మధ్యలో కొన్నాళ్ళు కాన్సెప్ట్ బాగానే ఉంది, ఎందుకంటే మేము చేసినప్పుడు.
అలాంటి ఆడపిల్లలు గౌరవించాల్సిందే. ఆడపిల్లల పట్ల మనం గౌరవం ఉండాలి, మర్యాద ఉండాల్సిందే. ఆడపిల్లలే సొసైటీకి ఆధారం. అది లేకపోతే సొసైటీ లేదు. ఏ ఆడపిల్లల జోలికి పోయినా గౌరవం పోయింది. ఎవరైనా మన బిడ్డ అయినా ఒకటే, ఎదురు బిడ్డ ఒకటే. ఎదురు బిడ్డ మన బిడ్డ చెప్పాలి. ఇది చిన్న చిన్న మీటింగ్ అయినప్పుడు వాళ్ళకి చెప్పండి, ఇక్కడ జరుగుతాయమ్మా యాక్సిడెంట్, దాన్ని నివారించాలంటే ఒకటే మార్గం. ప్రమాదాన్ని నివారణ, ప్రాణం కోసం నివారించాలి.
అవసరాలన్నీ తీర్చే విధంగా ఏమన్నా చేయగలుగుతారా? దానికి సంబంధించినటువంటి బిజినెస్ డెవలప్మెంట్ ప్లాన్ ఏదన్నా ఉంటే పంపటం. తర్వాత మనకి మండల సమాఖ్యలో ఎఫ్పిఓలను ఫామ్ చేశాం.
మేడం, మనం ఆ, బ్యాంక్ లోన్ ఒకటి ఇప్పిస్తాం మేడం. అంటే ఎలిజిబిలిటీ ప్రకారం మేడం, మీరు కూడా ఆ, చాలా సీనియర్.
ఆ, అదే అదే.
అంతే మేడం.
మంచిగా ఇంతకుముందు మేము మీటింగులు అన్నీ జరుపుకున్నాం. వెంకటరెడ్డి సార్.
మరలా